నేటి ప్రత్యేకత కార్యక్రమానికి స్వాగతం. నేడే తెలుగు వ్యవహారిక భాష పితామహుడు గిడుగు రామ్మూర్తి పంతులు వర్ధంతి. వ్యవహారిక భాష తెలుసుకునే ముందు గ్రాంధిక భాషను గురించి తెలుసుకుందాం. గ్రాంధిక భాష అనగా గ్రంథాలలో నుండే భాష. ఈ భాష కేవలం పండితులకు మాత్రమే అర్థమవుతుంది. ఈ భాషలో వ్యాకరణ సూత్రాలతో ఛందస్సు, అలంకారాలు మొదలైనవి ఉపయోగించి రాసేటటువంటి భాష. సాధారణ ప్రజలు మాట్లాడే భాషను వ్యవహారిక భాష అంటారు. గ్రాంధిక భాష వలన సాధారణ ప్రజలు అర్థం చేసుకోవటం కష్టంగా ఉండటం వలన గిడుగు రామ్మూర్తి పంతులు గారు వ్యవహారిక భాష కొరకు కృషి చేసిన మనిషి. గిడుగు రామ్మూర్తి పంతులు పద్దెనిమిది వందల అరవై మూడవ సంవత్సరం ఆగస్టు ఇరవై మూడవ తారీఖున శ్రీకాకుళం జిల్లా పర్లాకిమిడి తాలూకా పర్వతాలపేటలో అతి సామాన్య కుటుంబంలో జన్మించారు. వీరి తండ్రి వీర్రాజు, తల్లి వెంకమ్మ. వీరి తండ్రి రెవెన్యూ డిపార్ట్మెంట్లో చిన్న ఉద్యోగిగా పనిచేశారు. వీరు ప్రాథమిక విద్య పర్లాకిమిడిలో జరిగింది. హై స్కూల్ విద్య మహారాజా హై స్కూల్లో విజ విజయనగరంలో జరిగింది. హై స్కూల్ చదువు చదువు జరుగుతున్నప్పుడు తండ్రి మరణించటం వలన పెద్ద కొడుకైన ఈ రామ్మూర్తి గారి మీద కుటుంబ భారం పడింది. అప్పటికే ఆయన మెట్రికులేషన్ పూర్తి చేసి ఉన్నారు కాబట్టి అదే స్కూల్లో చరిత్ర మరియు ఇంగ్లీష్ టీచర్గా చేరారు. అప్పటిలో ఆయన సహోదరు సహోద్యాయుడిగా గురజాడ అప్పారావు గారు పనిచేస్తున్నారు. రామ్మూర్తి గారు విద్యాబోధన చేసేటప్పుడు పుస్తకాలలో గ్రాంధిక భాష ఉండటం వలన విద్యార్థులకు సరిగ్గా అర్థం కాక ఇబ్బంది పడుతుంటే అది గమనించి వ్యవహార భాషగా మార్చినట్లయితే ఉపయోగకరంగా ఉంటుందని భావించారు. అప్పటి నుంచి వ్యవహార భాష అభివృద్ధిని గురించి ఆలోచించారు. ఈ ఉద్యోగం చేసేటప్పుడు గిరిజనులు అయిన సవరుల భాషకు లిపి లేనందున ఆయన సవర భాష నేర్చుకొని ఆ భాషలో వ్యాకరణము మరియు లిపి తయారు చేశారు. ఈ సవర భాషను అనువదించే సమయం నుంచి ఇంగ్లీష్లోకి తర్జుమా చేసి నిఘంటువును కూడా తయారు చేశారు. ఈ భాష మీద విపరీతమైన పరిశోధన చేయటం వలన ఆయనకు బ్రిటిష్ ప్రభుత్వం రావ్ బహదూర్ అనే బిరుదు కూడా ప్రదానం చేసింది. సవర భాష నేర్చుకునే సమయంలో కొంతమంది సవరులను ఇంట్లోనే ఉంచుకొని వాటికి ఆర్థిక సహకారం అందిస్తూ అనేక గ్రామాలు సందర్శించారు. ఆ సమయంలో రామ్మూర్తి గారికి టైఫాయిడ్ జ్వరం వచ్చి అనారోగ్యంతో ఉండటం వలన ఉపయోగించిన మందులు వికటించటం వలన ఆయనకి పూర్తిగా చెవిటితనం ఏర్పడింది. ఇది ఆయనకు ఒక రకంగా అదృష్టంగా మారింది. ఈయనని విమర్శించేటటువంటి వారి శబ్దాలు వినకుండా ఆయన మాట్లాడేటటువంటి భాషని మాట్లాడేటటువంటి వారు. విజయనగరం స్కూల్లో ఉపాధ్యాయుడిగా పనిచేసే సమయంలో ఆ రాజాగారి భార్యతో ట్యూషన్ విషయంలో విభేదం ఏర్పడటం వలన ఆ ఉద్యోగం మానేసి పర్లాకిమిడి కళాశాలలో అధ్యాపకుడిగా చేరారు. అప్పటికే ఆయన ప్రైవేటుగా ఎఫ్ఏ మరియు బిఏ పూర్తి చేశారు. తెలుగు వ్యవహారిక భాషకు సంబంధించి అనేక గ్రంథాలు చదివి వాటిని అర్థం చేసుకొని వ్యవహారిక భాషలో రాశారు. అంతేకాకుండా వ్యవహారిక భాష ప్రచారం విపరీతంగా చేశారు. వ్యవహారిక భాష ప్రచార ప్రచారం కేవలం ప్రసంగాలతో, చర్చలతో పెద్దగా ఒరిగేదేమీ లేదని ఉద్యోగాన్ని మానేసి వ్యవహారిక భాషా ఉద్యమాన్ని చేపట్టారు. ఈయన ఉద్యోగం మానేసిన తరువాత కుటుంబ పోషణ కొరకు ఆయన పెద్ద కొడుకు అయిన సీతాపతిని అదే కళాశాలలో అధ్యాపకుడిగా చేర్చి పూర్తి పూర్తిగా వ్యవహార భాష ప్రచారం కోసం తిరిగారు. అప్పటిలో విశాఖపట్నం జిల్లా పాఠశాల విద్యా విద్యాధికారిగా పనిచేస్తున్న ఏజే ఎయిడ్స్ పాఠ పాఠశాలలో తనిఖీ చేస్తున్నప్పుడు విద్యార్థులు గ్రాంధిక భాషతో ఇబ్బంది పడుతున్నప్పుడు ఆయన గమనించి ఆయన తెలుగు వ్యవహారిక భాషను పూర్తిగా లిపి నేర్చుకొని విద్యార్థులకు గ్రాంధిక భాష సమస్య ఏ విధంగా తీరుతుంది అని ఆలోచించి ఆయనకు స్నేహితుడైన పిటి శ్రీనివాస అయ్యంగార్, ఆయన ఏ మిసెస్ ఏవిఎన్ కళాశాల ప్రిన్సిపాల్గా పనిచేస్తూ పనిచేసేవారు. వారిని కలిసి తన సందేహాన్ని తీర్చమని అడిగారు. అప్పుడు శ్రీనివాస అయ్యంగార్ యాడ్స్కు సలహా ఇస్తూ, మీరు గురజాడ అప్పారావు గారు మరియు గిడుగు రామ్మూర్తి పంతులను కలవండి, వారు మీ సమస్యలు పరిష్కరిస్తారు అని చెప్పారు. ఎయిడ్స్ మరియు శ్రీనివాస అయ్యంగార్ కలిసి గురజాడ అప్పారావు గారు మరియు రామ్మూర్తి పంతులు గారితో కలిసి పాఠ్యాంశాలను వ్యవహారిక భాషలో మార్చి అమల్లోనికి తీర్చు తీసుకొచ్చారు. గిడుగు రామ్మూర్తి పంతులు మరియు గురజాడ అప్పారావు గారు కలిసి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో గ్రాంధిక భాషను పూర్తిగా మార్చి వ్యవహారిక భాషగా ప్రశ్నాపత్రాలు, జవాబులు ఉండేటట్లుగా ఒక జీవోను తీసుకొచ్చారు. ఈ సమయంలో గ్రాంధిక భాష సంబంధించి కవులు మరియు రచయితలు తీవ్రమైనటువంటి వ్యతిరేకతను ప్రదర్శించారు. అప్పటిలో ఈ నలుగురిని దుష్ట చతుష్టయము అని పిలిచారు.
అదే సమయంలో పర్లాకిమిడి తాలూకా గంజాం జిల్లా ఒరిస్సా రాష్ట్రంలో కలవటానికి జీవో విడుదల చేసినప్పుడు అక్కడి రాజా గారు దీన్ని వ్యతిరేకించకుండా అనుకూలంగా మాట్లాడటం వల్ల రామ్మూర్తి పంతులు దీన్ని వ్యతిరేకించి కుమారుని ఉద్యోగం మాన్పించి రాజమహేంద్రికి కుటుంబాన్ని మార్చారు. ఇక్కడ రామ్మూర్తి పంతులకు కందుకూరి వీరేశలింగం పంతులు గారితో పరిచయం ఏర్పడి ఇద్దరు కలిసి అనేక పోరాటాలు చేసి తెలుగు వ్యవహారిక భాష సంఘంగా ఏర్పాటు చేశారు. దీనికి అధ్యక్షులుగా కందుకూరి వీరేశలింగం, కార్యదర్శిగా గిడుగు రామ్మూర్తి పంతులు వ్యవహరించారు. ఈ గిడుగు రామ్మూర్తి పంతులు గారు చేసిన వ్యవహారిక భాష ఉద్యమము వలన తరువాత కాలంలో తెలుగు భాషా రచయితలు అనేక మంది అనేక రకాల సంఘాలను ఏర్పరచుకున్నారు. అందులో ముఖ్యమైనది అభ్యుదయ రచయితల సంఘం, విప్లవ రచయితల సంఘం, దిగంబర కవుల సంఘం, దళిత రచయితల సంఘం లాంటివి ఏర్పడి సామాన్యులకు కూడా సాహిత్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. గిడుగు రామ్మూర్తి పంతులు భాషా సేవ కాకుండా అనేక రకాలైన దురాచారాలకు వ్యతిరేకంగా పోరాడు. ఉదాహరణ తీసుకుంటే బాల్య వివాహాలకు వ్యతిరేకంగా, వితంతు వివాహాలు, కులమతాలకు అతీతంగా మానవతా దృక్పథంతో వ్యవహరించారు. వీరు బ్రాహ్మణులైనప్పటికీ వీరింట్లో హరిజన మరియు గిరిజన విద్యార్థిని విద్యార్థులకు ఆవాసం ఏర్పాటు చేయటమే కాకుండా కొంతమందిని వారి ఇంట్లో ఉంచుకొని విద్యాబుద్ధులు నేర్పుతూ వారికి కులాంతర మరియు మతాంతర వివాహాలు కూడా జరిపారు. వీరికి మరియు వీరి కొడుక్కి సీతాపతి గారికి తెలుగు వ్యవహార భాష కృషి చేసినందుకు వీరికి ఆంధ్ర విశ్వ కళా పరిషత్తు వారు ఇద్దరికి గౌరవ డాక్టరేట్లు ప్రదానం చేశారు. ఒకే కుటుంబంలో యూనివర్సిటీ వారు తండ్రి కొడుకులకి గౌరవ డాక్టరేట్లు ఇవ్వటం అనేది అరుదులో అరుదైన విషయం. వీరు పద్దెనిమిది వందల నలభైవ సంవత్సరం జనవరి ఇరవై రెండవ తారీఖున తుది శ్వాస విడిచారు. వీరిని గురించి చల్లపల్లి వెంకట శాస్త్రి గారు ఈ విధంగా చెప్పారు. తెలుగు రచయితలు మరియు కవులు వారికిచ్చిన బిరుదులు మరియు సన్మానాలు గిడుగు రామ్మూర్తి పంతులు గారికి దోషులతో సమర్పించి ఆయన అనుమతితో తిరిగి తీసుకోగలరని సూచించారు. విశ్వనాథ సత్యనారాయణ గారు రామ్మూర్తి పంతులు గారిని గురించి ఈ విధంగా చెప్పారు. రామ్మూర్తి పంతులు తెలుగు సరస్వతి నోముల పంట అని చెప్పారు. పులిదిండి మహేశ్వర్ గారు గిడుగు రామ్మూర్తి గ్రాంధిక భాష మీద పిడుగు లాంటి వారని చెప్పారు. గిడుగు రామ్మూర్తి గారు చేసిన వ్యవహారిక భాష వలన మనం అందరం తెలుగు వ్యవహారిక భాషలో మాట్లాడటం, చదవటం చేస్తున్నాం. ఈయన చేసిన కృషికి తెలుగు వారమైన మనమందరము ఎంతో రుణపడి ఉంటాము. వ్యాసకర్త మరియు వ్యాఖ్యాత కేళం ఆదినారాయణ, గౌరవ అధ్యక్షులు, జన విజ్ఞాన వేదిక, పల్నాడు జిల్లా. ఎడిటింగ్ కల్లవాడి లక్ష్మీశ్యామ్, అనంతపురం.